ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 24వ తారీఖు మంగళవారం రోజున
మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పరిహారాలు చేస్తున్నారు. ఈ సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా క్షణాల్లో పరిష్కారం చేస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని సందేశం ఉందా? అయితే ఈ గురూజీ గారిని సంప్రదించండి. డబ్బు, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురూజీ గారిది వాట్సాప్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారంని పొందండి.
కన్యా రాశి వారి ఇలాంటి అమ్మాయిను అస్సలు వదులుకోకండి. అంటే ఎవరు మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నారు, ఏ అమ్మాయిని మీరు వదులుకోవద్దు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశికి దిక్కి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఏదైనా మంచి చెడు ఆలోచించిన తర్వాతనే, మంచి చెడును బేరేజు చేసిన తర్వాతనే అమలు పరుస్తూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎన్ని వచ్చినా సరే వాటిని దిగమింగే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అయితే ముఖ్యంగా వీరి యొక్క లైఫ్లోకి వీరు చెడును కోరుకునే వ్యక్తుల వల్ల జీవితంలో అనేక రకాల నిందలు, ఆరోపణలు కూడా వీరు ఎదుర్కొనవలసి వస్తుంది. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వజాలని వ్యక్తులు మీ చుట్టూ మీ అలాగే ఉంటారు. అయితే ఎటువంటి వ్యక్తులు మీకు నిర్భయంతరంగా దూరం పెట్టేయండి. లేకపోతే అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కొనవలసి వస్తుంది. అయితే ముఖ్యంగా కన్యా రాశి వారికి చెందినటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిల కానీ విషయంలో ఒక అమ్మాయి రాక అనేది మీ యొక్క లైఫ్లో ఉండబోతుంది. అంటే తను మీ యొక్క లైఫ్లోకి వచ్చి మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి శుభవార్తలను మీకు తీసుకొని రాబోతుంది. అంటే ఒక స్నేహితురాలుగా మీ యొక్క లైఫ్లో కొనసాగవచ్చు. అబ్బాయిల విషయంలో అయితే మీకు ప్రేమికురాలు కూడా కావచ్చు. అంటే తర్వాత మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా తను అవ్వచ్చు, లేదా ఒక స్నేహితురాలిలాగా మిమ్మల్ని మిగిలిపోవచ్చు. అయితే అటువంటి అమ్మాయిని మీరు అస్సలు వదులుకోకండి. ఎందుకంటే ఆ అమ్మాయి మీ యొక్క లైఫ్లోకి రాగానే అతి కొద్ది రోజుల్లోనే మీకు అర్థమవుతుంది తను ఎంత జెన్యూన్ పరంగా అనేది విషయం. అంటే వారు మీ పట్ల ఎంత అభిమానాన్ని పెంచుకుంటారు, అలాగే ప్రతి పని విషయంలో మీకు ఎంత సపోర్టుగా నిలుస్తారు, అలాగే మీకు ఎంత చక్కటి గైడెన్స్ని అందిస్తున్నారు అనే విషయంపై మీకు క్లారిటీ అనేది వస్తుంది. అటువంటి వ్యక్తిని మీరు అస్సలు వదిలిపెట్టకండి. వారిని మీ యొక్క లైఫ్లో స్నేహితురాల్లాగా కానీ లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్గా కానీ మీ యొక్క జీవితంను ఆహ్వానించండి. ఖచ్చితంగా వారి వల్ల మీ భవిష్యత్తులో కూడా అనేక రకాల శుభ ఫలితాలను మీరు రాబోతున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారస్తులకి లాభసాటి ప్రయత్నాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం గురించి మీ యొక్క ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. ఇది వరకు ఎప్పుడూ కూడా మీ కుటుంబ సభ్యులకు మీ యొక్క వ్యాపారం గురించి సపోర్ట్ను అందించలేదు. ఈరోజు వారు మీకు ఒక మంచి సలహా అయితే ఇవ్వబోతున్నారు. వారు ఇచ్చే సలహా మీ యొక్క వ్యాపార అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే వారు మీకు కొన్ని ముఖ్యమైన విషయాలను కూడా తెలియజేస్తారు. అలాగే ఎవరైనా మీ యొక్క కన్యారాశి వారు ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో పొరపాట్లు చేయటం ద్వారా మీ పై అధికారుల నుండి మీకు అనేది ప్రశంసలు పడవలసిన పరిస్థితులు కూడా కనిపిస్తాయి. కాబట్టి ఈ అంశంలో కన్యారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. వ్యాపార విస్తరణకు సంబంధించిన మీరు లోను కోసం కానీ డబ్బు కోసం కానీ ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా కన్యారాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ రోజు మీరు అపరిచిత వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేవారు ప్రయాణాలలో పరిచయమైన నూతన వ్యక్తుల వల్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరైనా నూతన వ్యక్తులు మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే మీరు జాగ్రత్త పడండి, చాలా ఉత్తమం. అయితే ముఖ్యంగా కన్యా రాశి వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివ దేవారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసను ఆరాధించండి. అలాగే మీ శక్తి మేరకు అవసరాలలో ఉన్న పేదలకు ఏ రూపంలో అయినా సరే దాన ధర్మాలు చేయండి. వస్తువుల రూపంలో కానీ, వస్త్రాల రూపంలో కానీ, ఆహారం రూపంలో కానీ, దానం రూపంలో మీరు సహాయం చేయండి. అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. చూసారు కదండి, ఈ 2025వ సంవత్సరం జూన్ 24వ తారీఖు మంగళవారం రోజున కన్యారాశి వారికి ఏ విధంగా ఎలాంటి అమ్మాయి మీరు వదులుకోకూడదు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.